నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక వైఎస్ జగన్ గారిని లెవెన్ రెడ్డి లెవెన్ రెడ్డి అని చెప్పి ఒక ముద్ర వేశారు. సో ఈరోజు ఇదే లెవెన్ రెడ్డి అంటే జగన్ గారు ఇంట్లో నుంచి ఒక అడుగు బయటకు వేసిన వెంటనే కూటమి పార్టీ గజ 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 వణికిపోతుంది. సో ఈ లెవెన్ రెడ్డి అని మీరే ఒక ముద్ర వేశారు. ముద్ర వేసినాక పదకొండు సీట్లు వచ్చిన జగన్ గారు ఏ జిల్లా అయినా సరే పర్యటిస్తున్నప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు పూర్తి స్థాయిలో జగన్ గారి పర్యటనని అడ్డుకోవడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు? ఈరోజు జగన్ గారు కృష్ణా జిల్లా వస్తున్నాడని తెలుసుకున్న వెంటనే కొన్ని లక్షల మంది రైతులు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పూర్తి స్థాయిలో ఘనస్వాగతం పలికారు. సో ఇక్కడికి వచ్చిన రైతుల్ని మీరు అడ్డుకున్నారు, కార్యకర్తల్ని, నాయకుల్ని, అభిమానుల్ని చల్లా తెరు చెదురు చేసి అక్కడికి వచ్చిన ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేశారు. నేను అడుగుతున్న ఇదే పోలీసు అధికారుల్ని, గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు చంద్రబాబు గారి పర్యటనలో అక్కడికి వచ్చిన కార్యకర్తల్ని, నాయకుల్ని, రైతుల్ని మీరు ఇదే విధంగా చల్లా చెదురులు చేసి లాఠీ చార్జ్ చేశారా? చేయలా. సో అప్పుడు లేని రూల్స్ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? మిమ్మల్ని అంటాం అంటే మిమ్మల్ని చెప్ప మేము మీ గురించి మనం మేమేం బ్యాడ్ చెప్పట్లేదు. మీరు చెప్పేది ఒకటే, సార్ మాదేముంది, మాకు పైనుంచి వచ్చిన స్టేట్మెంటు కింద మేము పాటిస్తున్నాం, పైన మా పై అధికారులు ఏది చెబితే కింద మేము అది వింటున్నాం అని మీరు కింద స్థాయిలో పోలీసు అధికారులు చెప్పేది ఇది. ఇప్పుడు ఇక్కడ పోలీసు అధికారులు కృష్ణా జిల్లాలో బారిగేట్లు అడ్డం పెట్టారు, కార్యకర్తలు ఏమన్నా ఆగారా? ముళ్ళ కంచెలు వేశారు, కార్యకర్తలు ఏమన్నా ఆగారా? మీరు లాఠీ దెబ్బలు విపరీతంగా కొట్టారు, ఆయన అభిమానులు ఏమన్నా ఆగారా? పూర్తి స్థాయిలో జగన్ గారి మీద ప్రేమతోటి ఘన స్వాగతం పలకాలని చెప్పి కొన్ని వేల మంది రైతులు ఈరోజు రోడ్ల మీదకి రావడం జరిగింది. కృష్ణా జిల్లాలో జగన్ గారి పర్యటన చూసి కూటమి పార్టీ షాక్ అయిపోయింది. ఎప్పుడు కూడా కూటమి పార్టీ రైతుల పక్క ఉంది అని మనం చెప్పుకోవడానికి నిదర్శనంగా ఏ ఒక్కటి లేదు. పేరుకి మాత్రం మేము సంక్షేమం ఇచ్చేసాం, ఆరు పథకాలు అయిపోయినాయి, ఆరు గ్యారెంటీలు ఇచ్చేసాం అని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉంటుంది. మరి మీరు అన్ని గొప్పలు చెప్పుకుంటున్నప్పుడు, అన్ని ఘనంగా చెప్పుకుంటున్నప్పుడు ఈరోజు జగన్ గారి పర్యటన అడ్డుకోవాల్సినంత అవసరం ఏంది? సో మీరు మంచి చేశారు కదా, మంచి చేసి కూడా మీరు ఎందుకు భయపడుతున్నారు? లెవెన్ రెడ్డి అని మీరు ఎగతాళి చేస్తారు. లెవెన్ రెడ్డిని చూసి మీరు ఎందుకు భయపడుతున్నారు? మీకు నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి కదా, నూట అరవై నాలుగు సీట్లు వచ్చినప్పుడు జస్ట్ ఒక లెవెన్ రెడ్డి గారికి మీరు ఎందుకు భయపడుతున్నారు? ఈరోజు జగన్ గారు కృష్ణా జిల్లా వచ్చి కేవలం లెవెన్ రెడ్డి లెవెన్ రెడ్డి అని ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో ఆ లెవెన్ రెడ్డి తడా కింద ఈరోజు చూపించాడు. ఇక నుంచి కాసుకోండి. ఈ అంటే నేను ఎందుకు చెప్తానంటే ఈరోజు జగన్ గారి పర్యటన చూసినాక ఒక ఆశ్చర్యం వేసింది. నిజంగా ఇన్ని వేల మంది రైతులు కూటమి పార్టీ మీద వ్యతిరేకత ఎందుకున్నారు? కూటమి పార్టీని ఎందుకు ఖండిస్తున్నారు? కూటమి పార్టీ మాకు వద్దు, కూటమి పార్టీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మాకు గిట్టుబాటు ధర కల్పించట్లేదు, మా నష్టపోయిన పంటని కూటమి పార్టీ ఆదుకోవట్లేదని చెప్పి ఈరోజు కొన్ని వేల మంది రైతులు కూటమి పార్టీ మీద కూటమి పార్టీని నిలదీయడం జరుగుతుంది. సో నిలదీస్తున్న తరుణంలో ప్రజలకి అందుబాటులో ఉంది ఎవరు? ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు జగన్ గారే కదా. ఇలాంటి జగన్ గారిని మీరు అడ్డుకుంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలకి, రైతులకి ఎవరు సపోర్ట్ చేస్తారు, ఎవరు మద్దతు చేస్తారు? ఈరోజు ఎవరైనా సరే ధైర్యంగా రోడ్ల మీదకి వస్తానంటే అది కేవలం జగన్ గారిని చూసుకుని, జగన్ గారి దగ్గర ఉన్న ధైర్యాన్ని చూసుకుని రైతులైనా, కార్యకర్తలైనా, నాయకులైనా, అభిమానులైనా రోడ్ల మీదకి వస్తున్నారు. సో జగన్ గారి సపోర్ట్ లేకుండా ఏ ఒక్క రైతన్న ధైర్యంగా రోడ్డు మీదకి రాగలడా? రాలేడు. వస్తే కొడతారు, జైల్లో పెడతారు, చిత్రహింసకు గురి చేస్తారు, వాళ్ళ కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇవన్నీ చూసి తట్టుకోలేక ఈ రైతులు మొత్తం ఒక్కసారిగా ఏకమై ఒక యూనిటీగా జగన్ గారి దగ్గరకు వచ్చి, సార్ మా సమస్య ఇలా ఉంది, మమ్మల్ని పట్టించుకోండి, ఇక మాకు దిక్కు ఒకటే, మీరు న్యాయం చేస్తారా చేయరా, మీరు న్యాయం చేయకపోతే మేము పురుగుల మందాగి చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి జగన్ గారి దగ్గరికి రైతులు చెప్పడం జరిగింది. వరి, మొక్కజొన్న, అరటి తోట, ఎన్ ఇంకెంతమంది వచ్చారు, బంతిపూల తోట రైతులు, అనేక మంది అనేక రకాలుగా పండించే పంటల రైతులు మొత్తం ఈరోజు జగన్ గారి ఘన స్వాగతం పలికిన రైతులు కొన్ని వేల మంది ఉన్నారు. సో రైతులు రాలేదు మీరు అని చెప్పుకోవడానికి అక్కడ ఏమన్నా ఉందా? వాళ్ళ చేతుల్లోని వాళ్ళు పండించిన పంటని తీసుకొచ్చి జగన్ గారికి అందించడం జరిగింది. ఇదిగోసారి మేము వరి వేసాం, వరి పూర్తిగా నష్టపోయాం, కంకులు కూడా చూడండి, వరి పూర్తిగా నీట మునిగిపోయింది. అరటి తోట వేసాం, అరటి తోట పూర్తిగా నాశనం అయిపోయింది, కానీ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మొక్కజొన్న వేసాం, మొక్కజొన్న కూడా ఇదే విధంగా జరిగింది. బంతిపూలు వేసాం, బంతిపూలు కూడా ఇదే ఘోరంగా నష్టం జరిగింది. మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవట్లేదు, మీరన్నా ఆదుకోండి అని చెప్పి ఈరోజు జగన్ గారి దగ్గరకు వచ్చి కొన్ని వేల మంది రైతులు బోరున వాళ్ళ వాళ్ళ బాధని వినిపించుకోవడం జరిగింది. కనీసం ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ప్రజలకి న్యాయం చేయాలి, రైతుల మొహంలో చిరునవ్వు చూడాలి, కూటమి పార్టీ ప్రజల్ని ఆదుకోవాలి, రైతుల్ని పూర్తిగా ఆర్థికంగా రాజకీయంగా పైకి తీసుకురావాలంటే ఈరోజు కూటమి పార్టీ నిద్రమత్తు లేచి రైతుల పక్క అండగా నిలబడాలి. లేదు మేము ఇలాగే ఉంటాం, ఈరోజు ఏ రైతులైతే జగన్ గారి ఘనస్వాగతం పలికారో ఆ రైతులను గుర్తుపెట్టుకుని వాళ్ళకి పంట నష్టపరిహారం ఇవ్వం అని చెప్పి మీరు నచ్చినట్టుగా మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకొని రైతులను పూర్తి స్థాయిలో గంగలగం తొక్కితే మటుకి పూర్తి స్థాయిలో రాష్ట్రంలో కూటమి పార్టీ మోసపోవడం ఖాయం. ఎందుకంటే కొన్ని వేల మంది రైతులు ఆ గతంలో జగన్ గారి ప్రభుత్వాన్ని కాదని చెప్పి ఈరోజు చంద్రబాబు గారికి ఓట్లేయడం జరిగింది. ఓట్లేసినాక చంద్రబాబు గారు రైతులను పట్టించుకుంటున్నాడంటే పట్టించుకోవట్లేదు, పక్కన పెట్టాడు అని మనం చెప్పుకోవచ్చు. ఏ ఒక్క రైతన్నా సరే ఇదిగో మేము పండించిన పంటకి మాకు గిట్టుబాటు ధర కల్పించాడు చంద్రబాబు అని చెప్పి ఒక రైతన్న చెబుతుండా? పోనీ మొన్న వేసిన అన్నదాత సుఖీభవ చంద్రబాబు గారు వేసిన ఐదు వేల డబ్బులు ఏ ఒక్క రైతన్నకు పడ్డాయా? ఒక్క చెప్పండి మీరు, ఈ కృష్ణా జిల్లాలో ఎంతమంది రైతులకు పడ్డాయి? కొన్ని వేల మంది రైతులకి ప్రతి ఒక్క జిల్లాలో కోతలు పెట్టారు. ఇదేందని చెప్పి సచివాలయం దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, ఆర్డీఓ దగ్గర తిరిగినా కూడా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగినా కూడా మీకు డబ్బులు పడవు, ఏంటేంటో కారణాలు చెప్పేవాళ్ళు. పూర్తి స్థాయిలో రైతుల్ని ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చినాక పక్కదారి మళ్లించింది, పాతాళానికి తొక్కింది.
రైతులను పట్టించుకోవట్లేదు. రైతుల జీవితాలు ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక నాశనం అయిపోయిందని చెప్పి మనందరం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూటమి పార్టీని పూర్తిగా రైతుల ఆర్థిక రాజకీయంగా పైకి తీసుకురావాలి, రాష్ట్రంలో అధికారంలో తీసుకురావాలని చెప్పి ఒక కంకణం కట్టుకుని మరి జగన్ గారిని కాదని చెప్పి జగన్ గారిని ఎదురు తిరిగి ఆ రోజు అధికారంలో తీసుకొచ్చారు. ఈరోజు ఇదే రైతులు కొన్ని లక్షల మంది కూటమి పార్టీని పూర్తిగా ఖండించేసి మన రాష్ట్రంలో పూర్తిగా మళ్ళీ అధికారంలోకి రాకుండా బాయ్కాట్ చేయడానికి రైతులు మొత్తం సిద్ధంగా అయ్యారు. సో అలాంటి పరిస్థితులు కూటమి పార్టీ తెచ్చుకోవద్దు. ఎక్కడైనా సరే కూటమి పార్టీ పూర్తిగా రైతుల పక్షాన నిలబడి నష్టపోయిన రైతులందరికీ ప్రభుత్వం తరపున నష్టపరిహారం చెల్లించి ప్రతి ఒక్క రైతుని కూటమి పార్టీ ఆదుకోవాలని చెప్పి మా ఎంపీసీ ద్వారా ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నాం. ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు వచ్చి ధర్నాలు చేసి దీక్షలు చేసి రైతుల పక్క వాళ్ళు మాట్లాడితే అప్పుడు ప్రభుత్వాలు సహాయం చేయడం కాదు, రైతులు మాకు అన్యాయం జరిగిందని ఎప్పుడైతే చెప్తారో అప్పుడు కూటమి పార్టీ ముందుకు వచ్చి సహాయం చేయాలి. అప్పుడు కూటమి పార్టీ రైతులను ఆదుకోవాలి. ఒక పెద్ద నాయకుడు వచ్చి రైతుల పక్క మాట్లాడినప్పుడు మీరు స్పందించడం కాదు, పెద్ద నాయకుడు వచ్చి స్పందించక ముందే మీరు అలర్ట్ అయ్యి రైతులను పట్టించుకుంటే ఈరోజు జగన్ గారు కృష్ణా జిల్లాలో ఇలాంటి పర్యటన చేసేవాడు కాదని చెప్పి మా ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నా. Thank you.